హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రేమ. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో ఎప్పుడు పెట్టుకునే mamidikaya nilva pachadi. ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడికి మా అమ్మ అయితే ఎప్పుడైనా సరే తాలింపు వేసి పచ్చడి అయితే పెడుతుంది. అంటే ఈ పచ్చడి తెలంగాణ సైడ్ పెట్టుకునే పచ్చడి అన్నమాట. సో ఈ పచ్చడి కొలతలతో ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మామిడికాయలు నీళ్ళలో వేసుకొని నీట్గా కడిగి తీసుకోవాలి. అయితే ఎప్పుడైనా సరే మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు మామిడికాయలు పుల్లగా ఉన్నాయి తీసుకొని పచ్చడి అయితే పెట్టుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. కడిగిన మామిడికాయలను ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడిచి తీసుకోవాలి. మనకు మామిడికాయలు ఏ కొంచెం తడి ఉన్నా కానీ పచ్చడి అయితే మనకు సంవత్సరం పాటు ఉండకుండా తొందరగా పాడైపోతుంది. కాబట్టి ఈ విధంగా మామిడికాయలన్నీ తుడిచి తీసుకోవాలి. ఆ తర్వాత మామిడికాయలను ఈ విధంగా ముక్కలు కొట్టి తీసుకోవాలి. ముక్కలు కొట్టించి తీసుకున్న తర్వాత కూడా మామిడికాయలో ఉన్న జీడి కానీ అందులో ఉన్న పొర లాంటిది కూడా తీసేసుకొని నీట్గా తుడిచి ఫ్యాన్ కింద ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఆరబెట్టుకొని తీసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఒక కప్పు తీసుకొని మామిడికాయ ముక్కల్ని కొలిచి తీసుకోండి. ఈ విధంగా మనం కప్పు కొలతతో తీసుకుంటే మనకు ఉప్పు కానీ కారం కానీ ఎంత వేసుకోవాలో మనకు కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే నాలుగు కప్పులకు పైగానే మామిడికాయ ముక్కలు అయితే వచ్చినాయి. వెయిట్ వైజ్గా చెప్పాలంటే రెండు కిలోలకు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు అందులోకి రెండు స్పూన్ల వరకు మెంతులు తీసుకోండి. రెండు స్పూన్ల మెంతులు తీసుకుంటే సరిపోతుంది. మనకు మెంతులు ఎక్కువ ఉన్నాయంటే పచ్చడి అయితే చేదొస్తుంది. అలాగే ఆవాలు అయితే ఒక టెన్ గ్రామ్స్ వరకు ఆవాలు తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికైతే నేనైతే పల్లి నూనెతోటే పచ్చడి పెట్టాను. మీరు నువ్వుల నూనె అయినా వాడచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వెల్లుల్లి అయితే పడతాయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆవాలు మాడిపోకుండా దూరగా వేయించి తీసుకోండి. అదే కడాయిలోకి రెండు స్పూన్ల వరకు మెంతులను కూడా వేసి వీటిని దూరగా వేయించి తీసుకోవాలి. మనకు మెంతులు కరెక్ట్గా వేగకపోతే పచ్చడి అయితే చేదొస్తుంది. బాగా వేయించి తీసుకోవాలి.
వేయించుకున్న తర్వాత ఆవాలైనా సరే మెంతులైనా సరే వీలైనంత మెత్తడి పొడిలాగా మీరు గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి వెల్లుల్లి అన్నీ ఈ విధంగా పొట్టు ఒలిచి తీసుకోవాలి. పొట్టు ఒలిచి తీసుకున్న ఈ వెల్లుల్లి నుండి కొన్ని వెల్లుల్లి తీసి ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోండి. మనకు తాలింపులో వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లోకి ఆవపిండి, మెంతిపిండి వేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే సగం కప్పు కంటే కొంచెం తక్కువ ఉప్పు అయితే వేసుకున్నాను. వెయిట్ వైజ్గా చెప్పాలి అంటే మూడు వందల యాభై గ్రాముల ఉప్పు అయితే పట్టింది. ఉప్పు ఒకేసారి వేసుకోవడం కంటే మూడు రోజుల తర్వాత మనం కలుపుకుంటాం కదా పచ్చడి, ఆ టైంలో మనం ఉప్పు అనేది తక్కువ ఉంటే అప్పుడు కలుపుకోవచ్చు. కారం అయితే ఒక గిన్నె కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. వెయిట్ వైజ్గా చెప్పాలంటే నాలుగు వందల గ్రాములు. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అయితే నేను పచ్చిది కాకుండా నూనెను వేడి చేసుకొని చల్లారిన తర్వాతనే నేను ఇందులోకి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వలన మనకు మామిడికాయ ముక్క అనేది వన్ ఇయర్ పాటు గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఇలా ఆయిల్ వేసుకుంటే మామిడికాయ ముక్కకు మనం వేసుకున్న కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి బాగా పట్టి మనకు వన్ ఇయర్ పాటు గట్టిగా ఉంటుంది. సో ఇప్పుడు మనము ఈ పచ్చళ్ళలోకి తాలింపు అయితే వేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక లీటర్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి రెండు స్పూన్ల వరకు మిరప గింజలు వేసుకోండి. అలాగే కొద్దిగా కోర్సుగా దంచుకున్న ధనియాలు కూడా మూడు స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా ధనియాలు వేసుకున్న తర్వాత ఆవాలు, మెంతులు కలిపి ఒక రెండు స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పొట్టు వలుచుకున్న వెల్లుల్లి కూడా ఇదే తాలింపులో వేసుకోండి. ఇలా కొన్ని వెల్లుల్లి తాలింపులో వేసుకోవడం వలన మనకు పచ్చడి అనేది బాగుంటుంది. మనకు వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ అనేది నార్మల్ వేడిలో ఉన్నప్పుడే కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపి మనకు పోపు అంతా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మామిడికాయ ముక్కల్లోకి కలుపుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కల్లోకి ఇంకా కొన్ని వెల్లుల్లి పొట్టు వలుచుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి.
పసుపు మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. పసుపు వేసుకోవడం వలన పచ్చడి అనేది కలర్ఫుల్గా ఉంటుంది, అందుకే నేనైతే వేసాను. ఇప్పుడు ఈ పచ్చళ్ళకి మనం పోపు వేసుకున్నాం కదా, అదంతా ఈ మామిడికాయ ముక్కల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ అంతా ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. ఈ పచ్చడిని ఏదైనా గాజు సీసాలోకైనా లేదంటే ఏదైనా జాడీలోకైనా ఎత్తి పెట్టుకోవాలి. జాడీలో పచ్చడి ఎత్తి పెట్టుకునేటప్పుడు ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని జాడీకి ఆయిల్ అంతా బాగా పట్టించి అప్పుడు అందులోకి పచ్చడి ఎత్తి పెట్టుకోండి, బాగుంటుంది. ఎందుకంటే మనకు సైడ్లకు ఆరిపోకుండా అడుగు భాగం నుండి పై వరకు ఆయిల్తో పచ్చడి అనేది మనకు వన్ ఇయర్ పాటు బాగుంటుంది. ఇలా ఆయిల్ అనేది రాసి మనం పచ్చడి ఎత్తుకుంటే. సో ఇలా ఎత్తుకున్న తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఇలా జాడీ పైన వేసి కొంచెం కూడా గాలి తగలకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మనం పచ్చడి అయితే కలుపుకున్నామో ఆ గిన్నెలో ఇలా అన్నం వేసి మా అమ్మ అయితే మాకు ఆ రోజు పెడుతుందండి. నిజంగా ఇది ఒక స్వీట్ మెమొరీ అయితే అనుకోవాలి. మా ఇంట్లో ఈ మామిడికాయ పెట్టేటప్పుడైతే పొద్దున్నుంచి సాయంత్రం వరకు మాకైతే ఇంట్లో ఓ చిన్న పండగలానే ఉంటుందండి. మేము మా నాన్న అందరం కలిసి తలో పని చేసి మా అమ్మకైతే మేము హెల్ప్ చేసేవాళ్ళము. ఫైనల్గా మాకు రిజల్ట్ అయితే ఇలా ఉండేదండి. సో ఫైనల్గా మీకు మూడు రోజుల తర్వాత ఈ పచ్చడి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఆయిల్ ఎంత పైకి తేలి ఎంత బాగుందో కదా. ఈ టైంలో ఈ పచ్చళ్ళలో ఉప్పు ఏమైనా తక్కువ ఉంది అనిపిస్తే ఈ టైంలో ఉప్పు అయితే కలుపుకోవచ్చు. పచ్చడి పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ పచ్చళ్ళకి ఉప్పు కానీ నూనె కానీ కరెక్ట్గా ఉండాలి. ఈ రెండిట్లో ఏది తక్కువైనా మనకు పచ్చడి అయితే తొందరగా పాడైపోతుంది ఫ్రెండ్స్. సో మా సైడు పెట్టే ఈ mamidikaya nilva pachadi అయితే రెడీ అయిపోయింది. మా తెలంగాణ సైడ్ పెట్టే ఈ పచ్చడి ప్రాసెస్లో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా పెట్టి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ పచ్చడి పెట్టిన నెక్స్ట్ డేనే మా ఇంట్లో ముద్దపప్పు చేసుకొని అందులోకి కొత్తగా పెట్టిన మామిడికాయ వేసుకొని అయితే తింటాను. నాకు ఈ కాంబినేషన్లో అయితే చాలా ఇష్టం అండి. ఈ కాంబినేషన్లో మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.